నమస్తే అండి, నా పేరు అజయ్ వర్మ. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే అనేక మంది మతం మారి మతం ముసుగులో అనేకమైన సంస్కృతుల్ని సాంప్రదాయాల్ని దెబ్బతీస్తూ ఉన్నారు. నిజానికి మనం చూస్తే మేము అగ్నికుల క్షత్రియ అగ్నికుల క్షత్రియ జిల్లాలు ఏవైతే ఉన్నాయో జిల్లాలో ఉన్నటువంటి అగ్నికుల క్షత్రియులు నూటికి నలభై శాతం మతం మారి కూడా ఇంకా వాళ్ళు అగ్నికుల క్షత్రియులుగానే కొనసాగుతూ ఉన్నారు. మరి మతం మారినప్పుడు రాజ్యాంగం ప్రకారం చూసుకుంటే వాళ్ళ యొక్క సర్టిఫికెట్ మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు పెళ్ళిళ్ళు కానీ కార్యక్రమాలు కానీ ఇవన్నీ సంస్కృతి సాంప్రదాయాలు కానీ పాటించడానికి ఇష్టపడడం లేదు. ఇష్టపడినటువంటి వ్యక్తులు, సదరు వ్యక్తులు మరి ఏ నమ్మకంతో అయితే మతం మారారో రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా వెళ్లకుండా ఆ మత సర్టిఫికెట్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ నిజానికి మా అగ్నికుల క్షత్రియులకి ఒక సాంప్రదాయం అంటూ కొనసాగుతుంది. ఆ సాంప్రదాయం కొనసాగించేటువంటి విషయంలో వాళ్ళు వ్యతిరేకిస్తున్నప్పటికి కూడా మరి ఎందుకు ఇంకా అగ్నికుల క్షత్రియుల సర్టిఫికెట్ను వాడుకుంటూ ఉన్నారు? ఈ రిజర్వేషన్ దక్కాల్సినటువంటి నిజమైన అగ్నికుల క్షత్రియులకి ఎందుకు అన్యాయం చేస్తున్నారు? ఇటువంటి వాటిపై తక్షణమే చర్య తీసుకోవాలని మరి ఈ రోజు నాడు మామిడి కుదురు మండలం ఏదవుతుందో మండలంలో ఎంఆర్ఓ గారిని కలిసి వినతిపత్రం ఇచ్చి నిజమైన అగ్నికుల క్షత్రియులు ఎవరైతే ఉన్నారో వారికి న్యాయం చేయమని కోరడమైనది. దానికి సానుకూలంగా స్పందిస్తూ ఎంఆర్ఓ గారు ఖచ్చితంగా రాజ్యాంగం ప్రకారం, చట్ట ప్రకారం ఎవరైతే మతం మారి ఇంకా అగ్నికుల క్షత్రియులు కొనసాగుతూ నిజమైన అగ్నికుల క్షత్రియులకి వాళ్ళ యొక్క రిజర్వేషన్కి తూట్లు పొడుస్తున్నారో వారిపై చట్ట ప్రకారం ఏ విధమైనటువంటి చర్య తీసుకోవాలో అన్ని చర్యలు ఆయన నిజమైన తేలితే మేము తీసుకోవడం జరుగుతూనే జరుగుతుందని ఒక భరోసా ఇవ్వడం జరిగింది. కనుక ఈ సందర్భంగా మరి ఈ అగ్నికుల క్షత్రియ జాతి ఎక్కడైతే ఉందో అనేక మండలాల్లో ఉంది. అన్ని మండలాల్లో కూడా హైందవ అగ్నికుల క్షత్రియ ముందుకు నడిచి మరి ప్రతి మండలంలో కూడా ఈ యొక్క వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడి నుంచి ఎవరైనా సరే ఈ యొక్క సర్టిఫికెట్లు ఇవ్వదలుచుకుంటే తక్షణ విచారణ చేసి వాళ్ళు క్రైస్తవులుగా ఉన్నారా లేకపోతే వేరే మతంలో ఉన్నారా లేకపోతే హిందువులుగా ఉన్నారా అని తగు విచారణ చేసి ఆ మత ప్రాతిపదికన వర్తించేటువంటి సర్టిఫికెట్ మాత్రమే వాళ్ళకి ధృవీకరణ పత్రాలు మాత్రమే ఇవ్వాలని సదా కోరుకుంటూ ఉన్నాం. కోరుకుంటూ వినతి పత్రం ఇవ్వడం జరిగింది.